అందరికీ నమస్తే అండి తమిళని సీతారాం ఇందాక ఒక ప్రెస్ మీట్ పెట్టాడు ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏం మాట్లాడతాడు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ గురించి మాట్లాడుతూ పాసపుస్తకాలపైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఏదైతే ఉందో అది పాపం జగన్మోహన్ రెడ్డికి తెలియదంటే బొమ్మ వేసినట్టు అధికారులు జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఆ బొమ్మ వేశారంట దాన్ని పట్టుకుంటూ ప్రార్థాంతం చేశారని మాట్లాడుతున్నాడు ఒకసారి ఏమైనా మాట్లాడుకున్న వింటే సంవత్సరం ఉంటాయి లేదా సమయం చేతారం చెప్పుకోవడానికైనా కొంచెం అయినా సిగ్గు ఉండాలి కదా కవర్ సిగ్గు ఉండాలి మీరు ఎప్పుడు చెప్పాలి అది మీరు బొమ్మ వేసుకున్నది ఎప్పుడు దానిపైన ప్రచారం జరిగింది ఇప్పుడు చాలా మంది జగన్మోహన్ రెడ్డి అమరాబూతులు తిట్టారు కదా మా ఆస్తుల పైన నీ బొమ్మ ఏంటీకుమార్ కూడా మేము సంపాదించుకున్న ఆస్తుల పైన మా పాఠ పుస్తకాల పైన నీ బొమ్మ వేసుకోవడం ఏంటి అని చెప్పేసి నేను చాలా మంది మండభూతులు తిట్టారు కదా ఏ రోజైనా సరే అధికారంలో ఉన్నప్పుడు బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి దానికి మాకు సంబంధం లేదు అది అధికారులు చేసిన తప్పు ఆ అధికారిని నేను సస్పెండ్ చేసేవానో లేదంటే ఇంకొక రకంగా చర్యలు తీసుకున్నవానో ఎప్పుడైనా ఒక్క మాట చెప్పారా అధికారులు తప్పితమా సిక్కిం పెట్టిందా నీకు సరే పుస్తకాల పైన బొమ్మ అధికారులు తప్పితం అనుకున్నాం మరి సరిద్దు రాళ్ళు పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేస్తున్నాడు కదా ఎవరు కత్తుడం దానికి ఏమైనా కవర్ చేస్తాను అసలా నీకేమో బుర్ర ఏమైనా పని చేస్తుందా కొంచెమైనా సరే అధికారులు తప్పడం అధికారులు ఎవరో జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా పుస్తకాల పుస్తకాలపైన బొమ్మ వేసారంట దాన్ని ఆమోదించేశారంట క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది కదా మంత్రులందరూ తీసుకున్న నిర్ణయమే కదా పరిపాలన చేసేడా దోళ్ళ కట్టాడా అంటే అధికారులు అధికారులు ఎట్టబడితే అంటే బొమ్మలేత్తారా చెప్తాను కదండి కానీ బుర్ర పని పనిచేస్తుందా అంటే జనాలను గుర్రెలు అనుకుంటున్నావా దానిపైన మన బొమ్మ ఉండాలనే తెచ్చతోటి తెచ్చే ప్రజల ఆస్తుల పైన కూడా మన బొమ్మే ఉండాలి మనకు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చేశారు ఎవడు మన నేను ఏమీ లేదు ప్రతి ఒక్కరు పుస్తకాలు మనం బొమ్మే వేసుకుందాం బర్త్ సర్టిఫికేట్లు మనం బొమ్మే వేసేసుకుందాం డెత్ సర్టిఫికేట్లు కానీ మనం బొమ్మ వేసుకుందాం శరిద్రాలపైన మనం బొమ్మే వేసుకుందాం ప్రభుత్వ భవనాలకేమో మన పార్టీ రంగులు వేసేసుకుందాం మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు అధికారులకు వచ్చేస్తే ఇంకా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా పచ్చబొట్లు వేసేద్దాం మన బొమ్మనే ప్లాన్ చేసారా లేదా అధికారులు తప్పిదమా ఎప్పుడైనా మీరు చెప్పేది అధికారులు అని మీరు అధికారులు ఉన్నప్పుడు చెప్పాలా మీరు అధికారంలో ఉన్నప్పుడు చెప్పి ఇది అధికారుల తప్పిదం దీనికి ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు సో మేము ఇది యాక్సెప్ట్ చేయట్లేదు ఎప్పటిలాగే ప్రభుత్వ రాజముద్రతోనే పుస్తకాలు జారీ చేయబడతాయి అని ఏ ఒక్క మంత్రి అయినా వైసీపీ నాయకుడైనా లేదంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయినా సరే ఏ రోజైనా కానీ బయటకు వచ్చి మాట్లాడరా ఆ రోజు ఎవడ మాట్లాడరా వేసుకుంటే తప్పేంటి ఇలా మాట్లాడారు మీరు ఈరోజు ఊడిపోయిన తర్వాత అంటే అధికారులు తప్పదు అంట ఏ అధికారి అధికారి పేరు చెప్పు అంటే కేబినెట్ మీటింగ్ జరగకుండా మంత్రుల నిర్ణయం జరగకుండా మంత్రుల నిర్ణయం తీసుకోకుండా మంత్రులతో చర్చించుకుంటా ఒక ముఖ్యమంత్రి తన నిర్ణయం తీసేసుకుంటాడా అంటే మంత్రులుగా ఉన్న వాళ్ళందరూ డమ్మీలే ఊరికే పేరుకి మాత్రం క్యాబినెట్ మీటింగు అక్కడ జగన్మోహన్ రెడ్డి చెప్తాడు ఈ మంత్రులందరూ గొర్రెలా తల ఊపుతారు బయటకు వచ్చేస్తారు అంతే తప్పితే వీళ్ళ నిర్ణయాలు ఇవి ఏవి కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకోరు అడగను కూడా అడగదు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాలనుకున్నాడు చెప్తాడు వెళ్ళిపోతాడు అంతే నాకు ఆశ్చర్యం వేసింది చంద్రబాబు నాయుడు గారు మీరు ఎలా మాట్లాడతారు అలాగా ఆ రోజు ఏమైపో అధికారంలో ఉన్నప్పుడు చెప్తే అయిపోయారు కదా ప్రతిపక్షాలన్నీ గంగోలు పెట్టారు కదా ప్రతిపక్షాలతో పాటు ప్రజలు కూడా వాళ్ళు కూడా బుద్ధులు తిట్టారు కదా మన మా అసలు పైన మీ బొమ్మలు బొమ్మలు ఏంటాయా ఆ రోజు ఏ రోజు మాట్లాడాల ఈ రోజు మాట్లాడతా అంటే ఏమనుకుంటాడంటే రోజులు గడిచే కొలు జనాలు మర్చిపోతారు కదా ఏదో రకంగా కవర్ చేసేంతమలే కవర్ చేస్తే అయిపోతుంది అని చెప్పేసి మాట్లాడతాడు నాకు ప్రత్యేకపోయిన వీడియో చూసిన తర్వాత నువ్వు ఓడిపోయిన ఫ్రెషర్స్లో ఉన్నట్టు తమ్మిన సీతరం గారు కొద్దిగా అతిమార్లు తగ్గించుకోండి అది అధికారులు తప్పిదమో ఇంకొకటి తప్పిదమో కాదు అది జగన్మోహన్ రెడ్డి పైచ్యం అది జగన్మోహన్ రెడ్డికి ఒక పెంచు ఏంటంటే రాష్ట్రంలో ఎక్కడ చూసినా మన బొమ్మే కనబడాలి రాష్ట్రానికి మనం ఒక దేవుళ్ళు అంటున్నమి నిజంగా అలాగే అనుకున్నాడు రాష్ట్రానికి మనం ఒక దేవుళ్ళు అంటున్నమి ఎక్కడ చూసినా మన బొమ్మే ఉండాలి రెండు వేల నాలుగులో ఇరవై నాలుగులో మన అధికారంలోకి పోతే పెద్దల నుదుటి మీద కూడా పచ్చగొట్టు వేద్దు అసలు చేతి మీద పేర్లు ఏం పచ్చబొట్టు ఆ స్థాయి తిరిగిపోతుడు ఇవాళ వచ్చి అధికారులు తప్పదు ఇంకా మాట్లాడుతూ మద్యం పాలసీ గురించి మాట్లాడుతున్నారు ఇప్పుడున్న మద్యం అంతా కూడా ఏ ఒక్క డిస్టరీకి కూడా జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ ఇవ్వలేదంట అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు హయాన్ని ఇచ్చినాయే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆ మధ్య కాలంలో వచ్చినాయి అని చెప్పి ఇవాళ మాట్లాడుతున్నారు మీరు అధికారులు ఉన్నప్పుడు చెప్పలేదే ప్రతిదీ కూడా అసెంబ్లీలో స్క్రీన్ స్క్రీన్ మీద చూపించేస్తాడు కదా చూపించలేదే చెప్పడానికైనా కొద్దిగా సిగ్గు అనిపించాలా మనం చెప్పడానికైనా కానీ కొద్దిగా సిగ్గు అనిపించాలి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడానికి మీ పెచ్చ తోటి నేను మొన్న ఒక వీడియో చూసా కేవలం ఆ రాళ్ల పైన మన జగన్మోహన్ రెడ్డి బొమ్మ చెక్కడానికి పదిహేను వందల కోట్ల రూపాయలు రాష్ట్ర కజా కథా నుంచి ఖర్చు పెట్టాను రూపాయలు రూపాయలు కాదు పదిహేను వందల కోట్ల రూపాయలు అది ఎవరి నిర్ణయం అది జగన్మోహన్ రెడ్డి నిర్ణయమా అధికారుల నిర్ణయమా పాసు పుస్తకాలమైన ప్రింటింగ్ ఎంత ఖర్చు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి బొమ్మ ముద్దరకి దానికి ఎంత ఖర్చు పెట్టాడు తెలీదా అంటే ముఖ్యమంత్రిగా ఉండి ఏం చేస్తున్నాడు వచ్చిన ఇలాంటి మాటలు మాట్లాడడానికి ఇంకా మాట్లాడుతున్నాడు వాలంటీర్ల గురించేనో లేదంటే పథకాల గురించేనో పెద్ద పెద్ద మాట్లాడి అసలు అస్సలు అటువంటి మాట్లాడాల్సిన అవసరం లేదు ఉన్నా ప్రభుత్వం చూసుకుంటుంది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది రాత్రికి రాత్రి అద్భుతాలు జరిగిపోవు మీ హయాంలో మీరు ఏమైతే చేసారో అంత దరిద్ర పోటు పరిపాలన అయితే చెయ్యరు మీరు ప్రజలను ఐదేళ్ల కాలం పాటు పీక్కి తినేసారు చివరికి మీరు వేసిన ప్లాన్ ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఒకరు తీసుకొచ్చి ప్రజల ఆస్తులు కొట్టేయడానికి కూడా ప్లాన్ చేశారు ప్రజలు మిమ్మల్ని అందుకే కదా నమ్మలేదు కదా మిమ్మల్ని మీ మాటలో ప్రజలు నమ్మలేదు కదా అందుకే కదా పదకొండు మూలం పెట్టారు కనీసం వాస్తవాలు చెప్పడం నేర్చుకోయ్యా అంత వయసు వచ్చింది కదా చిన్న కూసివేం కాదు కదా తక్కువ లెక్కతో ఒక అరవ వేలు దగ్గర దగ్గర ఉన్నా కదా నీకు కూడా మరి ఇంకా ఎలాంటి విషయ ప్రచారాలు చెప్తే ఎందుకు వయసులో చిన్న వాళ్ళైన మాబో చెప్పించుకుంటావు నువ్వు జనానికి తెలీదా వాళ్ళొచ్చి అధికారులు తప్పేదో అని చెప్పేసి అంటున్నారు ఆచర్యం కలిగింది